Krishna from Hyderabad. Auto driving చేస్తున్నాను ప్రజెంట్ అయితే. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది, నెక్స్ట్ హైదరాబాద్లో హై అలర్ట్ రాబోతుందా, మరి దీని గురించి ఏమైనా గవర్నమెంట్ స్పందిస్తుందా స్పందిస్తలేదా, ఒక్కసారి అయితే మీకు వీడియోలో క్లారిటీ అయితే ఇస్తాను. అయితే మన హైదరాబాద్లో ఇది ఎవరికి తెలియదు రీసెంట్గా ఏమైంది ఏం కథ. అందుకనే ఇప్పుడు సోషల్ మీడియాలో మొత్తం మార్వాడి వాళ్ళ గురించి అంటే గో బ్యాక్ మార్వాడి అంటుర్రు. అది ఎందుకు ఏంటి అనేది వీడియోలో మీకు చెప్తాను, వినండి దయచేసి. వీడియో అయితే చూడండి అమ్మా, చాలా ఇంపార్టెంట్ మీకు, దయచేసి చెప్తున్నా, వీడియో తప్పకుండా చూడండి. మన తెల మన తెలంగాణ వాళ్ళకు మార్వాడి వాళ్ళకు ఎంత డిఫరెంట్ ఉంది, చాలా చాలా డిఫరెంట్ ఎంత ఉంది ఏందనేది మాట్లాడటానికి వచ్చాను ఈరోజు లైవ్కి. నేను ఆటో ఆపి మరీ మాట్లాడుతున్నా ఈరోజు, ఎందుకంటే మనం మాట్లాడకపోతే ఎవరిదైనా పెత్తనం పోతుంది. ఈ విషయం గురించి చాలా ఆలోచించాలి. టైం ఘోరమైన పరిస్థితి ఇప్పుడు ఎట్లయిపోయిందంటే మార్వాడి వాళ్ళది హైదరాబాద్లో చాలా డేంజర్ పరిస్థితి అయిపోయింది. చెప్తాను, మన అఫ్జల్ గంజ్లో రీసెంట్గా ఒక అబ్బాయి అక్కడ ఏదో బండి పార్కు చేశాడంట. ఏ తీరా తీరా అన్నాడంట. ఎవడు? మన మార్వాడి వాడు. మనోడు మనోడు తీయలే అంట. తీయకపోవడం వల్ల మన పోరగాన్ని కొట్టిర్రు. కొట్టినాక కొట్టిరంట కొట్టిరంట కొట్టినాక ఈ తర్వాత అబ్బాయి కంప్లైంట్ చేసిందంట. కంప్లైంట్ చేస్తే పోయి కూడా పోలీస్ వాళ్ళు పట్టించుకోలేదు, ఏమో సంథింగ్ అయిందంట అది యాక్చువల్గా అని చెప్తుర్రు. ఆ పోరగాన్ని కొట్టిర్రు, ఒక మార్వాడి వాళ్ళందరూ కలిసి కొట్టిరంట అబ్బాయిని. కొట్టినందుకు ఇదంతా రచ్చ జరుగుతుంది. ఇంకోటి, మన మా ఒక అబ్బాయి ఒక అన్న రీసెంట్గా మార్వాడీల గురించి ఒక పాట పాడిండు. పాట పాడితే అది కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. అది వైరల్ అయినందుకు మార్వాడి వాళ్ళు ఎవరో పోలీసు వాళ్ళు కంప్లైంట్, మార్వాడి వాళ్ళు ఎవరో కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు వెళ్ళి అతన్ని అరెస్ట్ చేసి నాంపల్లిలో మళ్ళా స్టేషన్ నుంచి మళ్ళీ తెల్లారి రిలీజ్ చేసిరంట. సో ఇవన్నీ అవుతున్నాయి. ఇది ఇట్లా జరగడం వల్ల ఇప్పుడు మార్వాడి వాళ్ళకు చాలా వ్యతిరేకం అయితే జరుగుతుంది. గో బ్యాక్ మార్వాడి అంటారు. అంటే ఇంకోటి, వీళ్ళు రాజస్థాన్, గుజరాత్ అక్కడ సైడ్, రాజస్థాన్ సైడ్ ఉంటారంట ఎక్కువ. ఒంటెలు ఇలా సైడ్ మొత్తం ఇసుకనే కదా ఉండేది. సో వీళ్ళు హైదరాబాద్లో వచ్చేసి ఇలా పెత్తనం ఏందో అర్థమవుతలేదు. తెలంగాణ కష్టపడి సాధించుకున్నాం, మేము కష్టపడ్డాం, మా తెలంగాణ వచ్చింది. ఒకనే మాకేం పుణ్యానికి ఏం రాలేదు. మా తెలంగాణ జరుగుతున్నప్పుడు ఇంత గొడవలైనా కానీ ఒక్కడన్నా ఒక మార్వాడిగాడు మార్వాడి వచ్చి తెలంగాణకు సపోర్ట్ అయితే ఏం చేయలేదు. ఏ తెలంగాణ నినాదంలో పాల్గొనలేదు. పాల్గొన్నాడా? మీరు ఒకసారి కామెంట్ అయితే చేయండి. మన తెలంగాణలో ఒక్క మార్వాడి వాడన్నా తెలంగాణ కోసం పోరాడిండా అంటే ఒక్కడు కూడా ఈ ఉద్యమంలో పాల్గొనలేదు. ఈరోజు వ్యాపారాలు చేసుకుంటూ విస్తరించి పోతురు హైదరాబాద్లో. దీని గురించి మాట్లాడటానికి వచ్చాను నేను, చెప్తున్నా. నేను వాళ్ళని వెళ్ళిపోవాలని నేను అంటలేను, వాళ్ళు ఇక్కడ ఉండి ఉండిపోవాలనే నేను అంటున్నా. అందరం హైదరాబాద్, ఇది ఇది ఇండియా, అందరం బతకాల్సిందే, అందరం బతుకు తెరువు కోసమే ఇక్కడ వచ్చాము హైదరాబాద్కి. ఒక్కొక్కడు ఒక తీరు, ఒకడు ముంబై పోతాడు, ఒకడు బెంగళూరు వెళ్తాడు. అన్నీ మన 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 ఇండియాలో మనం ఎక్కడైనా బతకొచ్చు, అది మన స్వేచ్ఛ. ఇక్కడ బతుకుతానికి ఆధార్ కార్డు ఇవన్నీ అవసరం లేదు. అయితే ఈ మార్వాడి వాళ్ళు ఏమైందంటే రీసెంట్గా వీళ్ళు వీళ్ళది ఒకటే వీళ్ళ టార్గెట్ ఏంటంటే షాపులు. వీళ్ళ షాపులు మార్నింగు సెవెన్కి లే సెవెన్కు ఎయిట్కి ఓపెన్ చేస్తారు షాపు. వీళ్ళ మొత్తం హోల్సేల్ షాప్లో ఉంటాయి. హోల్సేల్ అంటే కిరాణా షాప్లో ఉంటాయి మొత్తం. ఎక్కడ పోయినా కిరాణా షాపు, మన ఎలక్ట్రిక్ షాపులు, అలాగే ఇంకొకటి మన ఏమంటారు ప్లంబింగ్ అండ్ మెయిన్ ఈ మూడు అయితే వీలే ఉంటాయి ఎక్కువ శాతం. బట్టల షాపులు అక్కడక్కడ ఉంటాయి వీళ్ళవి, ఎక్కువ శాతం అయితే ఏమి ఉండవు బట్టల షాపులు. కామెంట్ చేయండి మామ, నేను తప్పు మాట్లాడుతున్నా, ఒకసారి ఆన్లైన్కి రండి ఎవరైనా ఉంటే. అయితే నేను చెప్పేది ఏంటంటే మార్వాడి వాళ్ళ గురించి, వీళ్ళు మార్నింగ్ ఎయిట్కి షాప్ ఓపెన్ చేస్తారు మామూలుగా. ఎయిట్కి ఓపెన్ చేసి మళ్ళీ నైటు నైన్ థర్టీ వరకు షాప్లోనే ఉంటారు. గుర్తుపెట్టుకోండి వీళ్ళ బిజినెస్ టెక్నిక్. మార్నింగ్ సెవెన్ ఎయిట్కి షాప్ ఓపెన్ చేస్తే మళ్ళీ నైట్ తొమ్మిదిన్నర వరకు షాపు బంద్ చెయ్యరు. అది వీళ్ళ మెయిన్. వీళ్ళు ఏంటంటే seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen, ఒక one minute one minute seven eight nine ten eleven twelve one two three four five six seven eight nine ten. చూసుకోండి మొత్తం లెవెన్ అవర్స్ వస్తుంది టైం వీళ్ళది. లెవెన్ అవర్స్ వరకు నాన్ స్టాప్ కష్టపడుతూనే ఉంటారు. సెవెన్ టు సెవెన్ ఎంత, twelve hours, twelve thirteen four fourteen eight nine nine. Okay, ఇది ఇలా పరిస్థితి నేను చెప్పేది. వీళ్ళు మినిమం ఎనిమిది గం seven to seven twelve hours, అవతల ఒక two hours, fourteen minimum fifteen hours అయితే కష్టపడతారు భయ్య వీళ్ళు. పక్క డైలీ పద్నాలుగు పద్నాలుగు గంటలు పని చేస్తారు వీళ్ళు. వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ షాప్ నడిపించుకోవాలి బిజినెస్ అదే కానీ వేరే ఆలోచన ఏముండదు. వాళ్ళు లేస్తే బిజినెస్ బిజినెస్ బిజినెస్. మళ్ళీ బయట ఫుడ్ ఏం తినరు వాళ్ళు. మన తెలంగాణ పీపుల్ లాగా చికెను మటను మంచిగా అది అని హోటల్ పోదామని వాళ్ళకి ఏ ఆలోచనలు అయితే ఉండవు మామ. దయచేసి వినండి నేను చెప్పేది, రండి ఆన్లైన్కి వచ్చి చెక్ చేయండి. నేను చెప్పేది ఏమన్నా తప్పుంటే ఒక్కసారి మాట్లాడండి మామ, కామెంట్ చేయండి దయచేసి.
వాళ్ళ ఫుడ్ వాళ్ళకి ఎన్ని త్రీ టైమ్స్ ఇంట్లోనే ఫుడ్ తింటారు, బయట ఏడ తినరు వాళ్ళు. అర్థమైందా? వాళ్ళు బయట ఏడ ఫుడ్ తినరు. మార్నింగ్ ఇంట్లో ఇంట్లోనే తింటారు, మధ్యాహ్నం ఇంటి షాప్లోకి లంచ్ వస్తుంది, నైట్ మళ్ళీ ఇంట్లోనే తింటారు. మనం ఏంటంటే ఎప్పుడు బయట ఫుడ్ తిని బయటనే తింటాము, మొత్తం బయట తిని మొడ్డ గుడిచిపోతున్నాం మనం తెలంగాణలో. మార్వాడీలు ఎంతసేపు ఉన్నా ఎంత hi hi bro Ajay, hi bro Kashaiah Kasiyya hi, how are you? I'm fine bro, Bengaluru. Okay, I'm Hyderabad. Okay, దయచేసి వినండి మార్వాడీల గురించి, దయచేసి వినండి అమ్మ, వాళ్ళ గురించి తెలుసుకోండి. వాళ్ళు హైదరాబాద్ మొత్తం విస్తరించిపోయారు. బేగం బజార్, ఆ? అఫ్జల్ గంజ్, మన కోతి కోటి, గుజరాతీ గల్లీ, గుజరాతీ గల్లీ మార్కెట్ మొత్తం వాళ్ళదే బాక్సులు. మన తుర్క్ బజార్, మన ఏమంటారు ఫ్యాన్లు, లైట్లు మొత్తం వాళ్ళే బిజినెస్లు. అలాగే మన బే అఫ్జల్ గంజ్లా మన బియ్యం బిజినెస్లే కానీ మన హోల్సేల్ మార్కెట్ మొత్తం వాళ్ళదే. బేగం బజార్ అయితే మొత్తం వాళ్ళదే. ఇక వాళ్ళకున్న బిజినెస్లు, ఐడియాలు మన తెలంగాణలో ఎవ్వనికి లేవు. మొత్తం వాళ్ళు తీసుకొచ్చిన స్టాకే మొత్తం హైదరాబాద్ తెలంగాణకు విస్తరించిపోతుంది. దయచేసి వినండ్రా బాబు జర ఒక్కసారి. మీ విలేజ్, my village name వచ్చేసి ఇక్కడ హైదరాబాద్, హైదరాబాద్ అన్న. సో నేను చెప్పేది ఏంటంటే దయచేసి వినండ్రా నాయన, విని ఆ మార్వాడి వాళ్ళది టెక్నిక్ తెలుసుకోండి. దయచేసి వాళ్ళకు తాగుడు అలవాటు చాలా తక్కువ, చికెన్ చక్కగా తినరు, మటన్ తినరు. వాళ్ళు ఎంతసేపు ఉన్న వెజిటేరియను. పూజలు మాత్రం మంచిగా చేస్తారు. వాళ్ళకి నచ్చిన దేవుణ్ణి, మనకు శ్రీకృష్ణుడు అనుకుంటా, వాళ్ళ వాళ్ళ దేవుణ్ణి అయితే చాలా మంచిగా పూజిస్తారు. వాళ్ళ షాప్లో మాత్రం పద్నాలుగు గంటలు వర్క్ చేస్తారు. వాళ్ళ చిన్నప్పటి నుంచి వాళ్ళు స్టడీ టెన్త్ వరకే చదువుతారు. టెన్త్ అయిపోయిందంటే వాళ్ళు స్టడీ చెయ్యరు, గుర్తుపెట్టుకోండి. స్టడీ చెయ్యరు. టెన్త్ అయిపోయిందంటే స్టడీ చేయరు. వాళ్ళకు వాళ్ళ షాప్ బిజినెస్ చూసుకుంటారు. వాళ్ళు వాళ్ళు ఒక ఏరియాలో షాప్ పెట్టిరంటే వాళ్ళు కూరగాయలు ఇలాంటివి అస్సలు అమ్మరు, ఓకేనా? వాళ్ళ షాప్లో మొత్తం వాళ్ళ షాప్ చూస్తే మీరు పరిశాన్ అవుతారు. వాళ్ళ షాపు మొత్తం డెకరేషన్ చేపిస్తారు. పెట్టినప్పుడు ఒక four lakhs, three four five lakhs వరకు బిజినెస్లో పెట్టేస్తారు. పెట్టేసి రెంట్ ఎంతున్నా భయపడరు. వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు వా అందరూ అల్లనే ఉంటారు. అవసరమైతే ఒక పని వాళ్ళని కూడా పెట్టుకుంటారు. అది వాళ్ళ టెక్నిక్, అర్థమైందా? వాళ్ళు మనలాగా ఒక ఆటో నడపరు, క్యాబ్ నడపరు, ఓకేనా? వాళ్ళు మన ఏమంటారు జాబులు అని అస్సలు జాబులు అనే మాటనే వెతకరు. జాబులు అనే వాళ్ళ గురించి పట్టించుకోరు, ఓకేనా? జాబులు అనేవి వాళ్ళు వాళ్ళు పట్టించుకోరు. మనము జాబులు అని తిరుగుతూ ఉంటాం మొడ్డ గుడిసిపోతానికి. వాళ్ళ బిజినెస్ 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 బిజినెస్, అర్థమైందా? ఆ బిజినెస్తోనే వాళ్ళు కొన్ని కోట్లు సంపాదిస్తున్నారు. వాళ్ళకు ఒక IT raids చెయ్యరు. ఏ తెలంగాణ, ఏ ఆంధ్రప్రదేశ్ ఎక్కడ పోయినా వాళ్ళ మీద IT raids జరగవు.
గవర్నమెంట్ మరి ఎందుకు వాళ్ళు స- వాళ్ళు బిజినెస్లో చాలా సంపాదిస్తారు, వాళ్ళ మీద ఒక IT ride కూడా చెయ్యదు. వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు అని అడగదు. అర్థమైందా? వినండి జర, మైండ్ పెట్టండి తెలంగాణ పీపుల్. ఇప్పటికైనా వాళ్ళ గురించి మీరు తక్కువ అంచనా వేస్తున్నారు. వాళ్ళు ఒక్కసారి బిజినెస్లో దిగిర్రంటే మళ్ళా పైకి వచ్చేదాకా ఒక వాళ్ళనే సచ్చిన దాకా అలానే ఉంటారు. వాళ్ళ కొడుకులు, వాళ్ళ కూతుర్లు వాళ్ళందరూ అలా ఎదిగిపోతారు తప్ప వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలలో ఎవ్వడు సామాన్యంగా లేనివాడు ఉండడు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ తండ్రి పెట్టిన షాపు వాళ్ళ మనకి ఎంతమంది కొడుకులు ఉంటే వంద మంది కొడుకులకు షాపులు పెట్టిస్తారు. అవసరమైతే మార్వాడి యూనియన్ మొత్తం కలిసి లేని వానికి ఒక డబ్బులు ఇచ్చి ఒక యు- డబ్బులు ఇచ్చి వాని బిజినెస్ కూడా పెట్టిస్తుందంట. మనకు తెలియదు అది. చూసారా ఫ్రెండ్స్, వాళ్ళ నిజ స్వరూపాలు మీకు ఎవ్వరికి అర్థం కాదు నేను చెప్తే. ఇప్పుడు రీసెంట్గా మార్వాడి వాళ్ళ గురించి తెలంగాణలో గో బ్యాక్ అని జరుగుతుంది. దయచేసి వాళ్ళ గురించి కొంచెం ఆలోచించండి. మార్వాడి వాళ్ళ గురించి వాళ్ళని వెళ్ళగొట్టడానికి ప్లాన్ కాదు ఇది. జస్ట్ వాళ్ళు చేసిన బిజినెస్ల మీద రైడ్స్ చేయండి. వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, ఏంది, ట్యాక్సీలు కడుతున్నారా లేదా, షాపు పర్మిషన్ ఉందా లేదా, అన్ని చెక్ చేయండి గవర్నమెంట్. అప్పుడే అర్థమైపోతుంది. అర్థమైందా? లేకపోతే తెలంగాణలో మార్వాడి తెలంగాణలో మొత్తం మార్వాడి వాళ్ళ రాజ్యం ఏలుతుంది ఏలుతుంది. హైదరాబాద్ ఆల్రెడీ సగం విస్తరించింది. ఏ ఏరియా పోయినా వాళ్ళ షాపు చాలా గ్రాండ్గా ఉంటుంది. మినిమం రెండు షటర్లు ఉంటాయి, పెద్ద పెద్ద షటర్లు. వాళ్ళ ఈ ఒక్క షటర్లో పెట్టరాలు, రెండు షటర్లు పెడతారు. మినిమం అడ్వాన్స్ ఎంత పోయినా భయపడరాలు, ఎందుకంటే వాళ్ళ యూనియన్ సపోర్ట్ ఉంటుంది మామ. దయచేసి వినండి నా మాట. ఇది మార్వాడి చరిత్ర.